లడ్డు తిను, స్కూల్ టైం అయింది, తినకూడగా. హలో నాన్న, తిను. ప్రభా హోంవర్క్ రాస్తా ఉంది బాగా రోజు?
ఒక రోజు రాస్తుంది, ఒక రోజు రాయదు.
తిన్నానా? ఒక్కో రోజు
రాస్తుంది, ఒక రోజు రాయదు.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తుంది హోంవర్క్ స్కూల్ నుంచి వచ్చినాక? టక్ టక్ అని చెప్పు.
చెప్పేదా?
ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తుంది?
6కి.
ఉం?
5కి స్టార్ట్ చేస్తుంది, 12 దాకా రాస్తుంది.
ఏం చెప్పానా నేను? టక్ టక్ అని నేను చెప్పింది మాట చెప్పుకోడు. నేనేం చెప్పాను నీకు? ఆ? సాయంత్రానికి రాయమన్నా. స్కూల్ నుంచి వస్తానే హోంవర్క్ ఎత్తుకొని ఏమి ఇచ్చారో సాయంత్రం 7 లోపల కంప్లీట్ చేసేయాలని చెప్పాను లేదా? చెప్పానా లేదా? తిను. కానీ నువ్వేం చేసావో నాన్న, అది కాదు, వాడు కూర్చో చెప్తా. రోజు అర్ధరాత్రి దాకా రాస్తున్నావు, కూర్చో నాన్న. ఇది కరెక్ట్ కాదు.
బాగా కూర్చో, బాగా కూర్చో.
తల్లి తండ్రి గురువు దైవం అన్నారు పెద్దోళ్ళు. ఏమన్నారు? తల్లి తండ్రి గురువు దైవం. ఫస్ట్ తల్లి మాట, తర్వాత తండ్రి, తర్వాత గురువు, తర్వాత దేవుడు. దేవుడు నిన్ను పుట్టిస్తే తొలి స్థానంలో, ప్రథమ స్థానంలో తల్లి మాట వినరా. తల్లి తండ్రి గురువు దైవం. అమ్మ మాట వింటున్నావా? చెప్పిన మాట అమ్మ మాట వింటున్నావా లేదా? చెప్పుకోడికి అడిగిందని చెప్పు. అమ్మ మాట వింటున్నావా?
రాజు,
నేను అడిగిందని చెప్పు. అమ్మ మాట వింటున్నావా?
నిన్నేమనలే, ఊరికే మాట్లాడుతున్నాడు అంతే.
లడ్డు చెప్పేది విను. అమ్మ మాట వింటున్నావా లేదా?
వింటానని చెప్పు.
చెప్పు నాన్న, వింటున్నావా? హోంవర్క్ డైలీ హోంవర్క్ రాయమంటే, త్వరగా రాయమంటే మిడ్ నైట్ అర్ధరాత్రి దాకా రాస్తా ఉంటే అమ్మ ఎట్లా భరించాలా? మీ నాన్న సర్వనాశనం అయిపోయినాడు, అప్పుల పాలైపోయి చేత రాకుండా బతికి. ఏదైతే చేయకూడదో అది నేను వీడియోల ద్వారా చెప్తా. నేను నీ దగ్గరకు వచ్చి నీకు చదువు చెప్పలేను, ఎందుకంటే నాకు టైం లేదు, ఆ బతుకు నేను బతకలేను. కూతురు దగ్గర ఉండు, కూతురు దగ్గర పెట్టుకొని కొన్ని పాఠాలు నేర్పించే గురువు అవ్వాలనుకున్నాను, కానీ నాకు ఆ సమయం లేదు కొడుక.
అట్లా
అమ్మ మంచి మాటలు చెప్పింది విను, అమ్మ చదవమన్నప్పుడు చదువు. అర్థమవుతుందా నీకు? ఇంగ్లీష్ ఏమొచ్చు? ఉండు పెడితే ఒక నిమిషం ఉండు. ఇంగ్లీష్లో ఏమొచ్చు? అవును, ఏం చెప్పాను నీకు నేను? నేను నీకు చెప్పింది చెప్పు, ఏం చెప్పినాను?
భిన్న రాయాలా?
ఆ?
భిన్న రాయాలని రాస్తే కదా.
రాపిస్తున్నావా? ఫోన్లు ఎత్తుకో అమ్మా అని మాట్లాడు, బుజ్జా అని మాట్లాడు. ఆలోచన బిడ్డని ఎలా పెంచాలా, ఎలా నేర్పించాలా చదువు అని చెప్పి దాని ఆలోచన ఉండు ఎప్పుడైనా. కొడతా కూడా అర్థమైందా నాన్న? పెద్ద ఉద్యోగాలు లేకపోయినా పర్వాలే, నాలుగైదు భాషలు నేర్చుకోవాలని చెప్పాడు ఒకడు నాకు.
The fan ఒకటే.
నేను చెప్పేది the swan అని మాత్రం, the Swan అని మాత్రం నేర్చుకున్నావు కదా, విను కొడుక. కనీసం నీకు ఏబిసిడీలు వచ్చా చెప్పు నాన్న.
ఏ
ఏబిసిడీలు ఎప్పుడు రావాలి? ఎల్కేజీలో రావాలి. నీకు రెండో తరగతి చదివేటప్పుడు ఏబిసిడీలు
ఇప్పుడు వచ్చా.
చెప్పు, ఏబిసిడీలు చెప్పు.
A B C D E F G
చెప్పు.
H I J K L M N O M
I M N
చెప్పింది.
M అయిన తర్వాత N.
N O P Q R S T U V W X Y Z.
Very good. ABCD లాగానే కొన్ని నీకు ఎన్ని పదాలు నేను ఇక నుంచి నేను వీడియో చేస్తాను. వీడియో ద్వారా నాన్న చెప్పిన పాఠాలు ప్రతి ఒక్కటి నువ్వు నేర్చేసుకోవాలి. స్కూల్లో నుంచి వస్తానే 7 గంటల లోపల హోంవర్క్ కంప్లీట్ చేయాలి. నాన్న యూట్యూబ్ ద్వారా చేసిన వీడియోలు ప్రతిరోజు అర్ధ గంట నుంచి 1 గంట నేను ఎన్ని వీడియోలు చేస్తే అన్ని వీడియోలు నీ కోసం చేసిన వీడియోలు నువ్వు ఖచ్చితంగా చూడాలి, సరేనా? ఫోన్ తీసుకుని ఆ బొమ్మలు ఈ బొమ్మలు చూడకూడదు. నాన్న ఏదైతే చెప్తాడో నీ కోసం అది నువ్వు ప్రతిరోజు వినాలి. నేను ఈరోజు ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు. నాన్న నీ ఊపిరిన్నంతకాలం నాన్న నీ పక్కనే ఉన్నట్టుగా నేను వీడియోలు చేస్తాను, నువ్వు నేర్చుకోవాలి. నాన్న గుణపాఠాలు నీకు పాఠం అవ్వాలి, అర్థమైందా? నాన్న ఏ విధంగా అయితే చేసి నాశనం అయిపోతాడో అవన్నీ నీకు ఉపయోగపడాలి, ఇట్లా చేయకూడదని. నాన్న చదవాలని ఎంత ఆశ ఉందో ఆ చదువు నువ్వు నిరూపించాలి, సరేనా నాన్న? నువ్వు బాగా చదవాలి కొడుక, సరేనా? You have to learn everything from your parents, okay? You have to speak in English properly. Professional English మాట్లాడాలి. చెప్పు, నాన్న మాట్లాడతానని చెప్పు. ఉన్ని, నువ్వు బాగా చదవాలంటే అమ్మ మాట వినాలి ఫస్ట్. అమ్మ చెప్పింది చెయ్యి. నేను నా ఆశ నీతో కూడా కూర్చొని నీకు మంచి మంచి పాఠాలు నేర్పిస్తూ బాగా చదివించాలి నా కూతురు నా కోరికే, కానీ నాకు ఆ సమయం లేదు కొడుక, సరేనా? ఇప్పుడు నేను అన్నం తినేది కూడా ఆపేసి ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, నాన్న అర్ధ వయసులో పుట్టావు నువ్వు, మాకు మా వయసు అర్ధ వయసులో పుట్టావు, మాకు అన్నీ కష్టకాలాల్లో ఉన్నప్పుడే పుట్టావు, ఉన్నప్పుడు అన్నీ పోగొట్టుకున్నా నేను. సో నువ్వు ఈ వయసు నుంచి మాకు కష్టాలు లేకుండా సంతోషంగా ఉండాలంటే నువ్వు చేయాల్సిన పని చదవడం మాత్రమే.
అర్థమైందా? చదువుతావా? నిజంగా చెప్పు, చదువుతాను డాడీ అని మాట ఇవ్వు. బాగా చెప్పాలి. చదువుతాను డాడీ అని మాట ఇవ్వు. తినేయి. నీ పని అమ్మా బుజ్జి, నీ పనేమి?
నా పని నన్ను పంపించేది, తోలుకొని వచ్చేది, నేర్పించేది.
ఏం నేర్పిస్తున్నావా?
Homework రాసేది.
టైం వేస్ట్ నేర్పిస్తున్నావా? చెప్తాను చూడు, నువ్వు ఒక విద్యార్థిలాగానే చెప్తున్నా, భార్యలాగా. చూడిడా, సమయం రాదు. ఎన్ని కోట్లు పోయినా మళ్ళా సంపాదించుకోవచ్చు. ఉండు నాన్న, ఎన్ని ఆస్తులు పోయినా మళ్ళా సంపాదించుకోవచ్చు. కానీ సమయం మాత్రం ఒక్క నిమిషం కాదు కదా, ఒక్క సెకండ్ కూడా రాదు.
ఎవరు కాల్ చేస్తున్నారు?
దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
ఎవరు కాల్ చేస్తున్నారు దగ్గర?
అర్థమైందా?
డాడీ,
నేను మంచోడు కాదు, సమయాన్ని నమిలి తినేయను కొన్ని సంవత్సరాలు.
డాడీ, ఎవరు కాల్ చేస్తున్నారు?
నాన్న ఓకే నాన్న, పర్వాలేదు పర్వాలేదు.
మళ్ళీ కట్ అయిపోయింది.
నేను చెప్పింది సమయాన్ని వృధా చేయొద్దు. మనం అందరిలాగా మన బతుకులు లేవు. అర్థమైందా? డాడీ కూటికి కలిగిన కోటీశ్వరుడు, కోట్లు కలిగిన కోటీశ్వరుడు కాదు. నా కోట్ల మీద లేదు, కానీ సమాజంలో బతకాలంటే కోట్లు కూడా ఉండాలి, డబ్బులు ఉండాలి. ఆ పైసలు ఉండాలంటే నువ్వు నేర్చుకోవాలి మొదలు పెట్టేదాన్ని నేను. అర్థమైందా? నేను చదువుతాను డాడీ అని చెప్పు, 3 సార్లు చెప్పు.
చదువుతాను డాడీ.
చదువుతాను డాడీ అని మళ్ళీ చెప్పు.
చదువుతాను డాడీ.
చదువుతాను డాడీ అని మళ్ళీ చెప్పు.
చదువుతాను డాడీ.
Very good. అమ్మ మాట వింటావా? అమ్మ మాట విని బాగా నేర్చుకో. నీకు మంచి మంచి పాఠాలు నేను యూట్యూబ్ ద్వారా నీకు చెప్తాను, నేర్చుకో. నువ్వు 5 భాషలు నాన్న కోసం ఖచ్చితంగా నేర్చుకో. నాన్నకు రావు 5 భాషలు, కానీ నువ్వు నేర్చుకోవాలి. Telugu, English, Kannada, Hindi, Tamil. Telugu, English, Hindi, Kannada, Tamil, ఈ 5 భాషలు. దీంట్లో international language only the English. Okay, English language is an international language. Okay, importance ఎందుకు ఇస్తున్నా అంటే ప్రపంచంలో ఏ మూల పోయినా, ప్రపంచంలో ఏ మూల పోయినా బతికేయచ్చు ఇంగ్లీష్ ఉంటే. ఓకేనా? English language is mandatory. You have to learn English properly. But ఎక్కడ ఏమి రాదు నాన్న నీకు. సెకండ్ క్లాస్లో పాఠాలు, లెసన్స్ నేర్చుకుంటున్నావు, బట్ ఏం తెలుసు నీకు? పదాలు కూడా తెలియదు. తెలియదు ఎందుకంటే నేర్చుకో. ఇప్పటి నుంచి నిన్ను యూట్యూబ్ ద్వారా కేర్ తీసుకొని చదివిస్తా. ఓకేనా? గుడ్. తినుకోడక.
నాకు ఇంకా రెండు వచ్చు తెలుగులో.
ఏమొచ్చు?
బాబా.